देश भर के 300 से भी अधिक संविधान सभा के सदस्यों की अथक परिश्रम और जोरदार मंथन के बाद भारत के लोगों ने स्वयं को अमृत कलश के रूप में दिया एक नायाब उपहार, संविधान। इसी जीवंत और पवित्र मार्गदर्शिका के बल पर हमें दुनिया का सबसे बड़ा और महान लोकतंत्र होने का गौरव प्राप्त है। 28 राज्यों और 8 केंद्र शासित प्रदेशों सहित 140 करोड़ से भी ज्यादा लोगों की विविधता भरे इस देश को एक सूत्र में पिरोता है हमारा संविधान। संविधान है हमारे देश का महाप्राण, जो हर एक नागरिक को सामाजिक, आर्थिक, राजनैतिक न्याय के साथ साथ प्रतिष्ठा, गरिमा और अवसर की समानता भी प्रदान।
DD Yadagiri ప్రేక్షకులకు నమస్కారం. భారత ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్లో భాగంగా లీగల్ లిటరసీ మరియు లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే దిశ అంటే designing innovative solutions for holistic access to justice. ఇందులో భాగంగానే ఈరోజు మనం దివ్యాంగుల గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు దివ్యాంగులంటే ఎవరు, దివ్యాంగుల కోసం ఎలాంటి చట్టాలున్నాయి, దివ్యాంగుల కోసం భారత ప్రభుత్వం వారు ఎలాంటి స్కీమ్స్ని అందజేస్తున్నారు అనే అంశం గురించి ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. ఈ చర్చలో భాగంగానే ఈరోజు మనతో ఉన్నారు హనుమాన్ నాయక్ గారు, ప్రేరణ స్వచ్ఛంద సంస్థ మెంబర్, అలాగే చంద్రశేఖర్ గారు, హైకోర్టు అడ్వకేట్. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్కారం.
దివ్యాంగులంటే ఎవరంటారు హనుమాన్ నాయక్ గారు?
దివ్యాంగులను మనం రెండు రకాలుగా చూడొచ్చండి. ఒకటి ఫిజికల్ అండ్ మెంటల్ అంటాం, అంటే భౌతికంగా మరియు మానసికంగా. సో భౌతికంగా మనం చూసినట్లయితే శారీరకంగా ఒక దృష్టి లోపము, సరిగైనటువంటి చేయి పని చేయకపోవడము, లేదంటే కాళ్ళు, ఇలాంటి విషయాలు, అంటే భౌతికంగా మనం గుర్తించదగినటువంటి ఇవన్నీ కూడా ఫిజికల్కి సంబంధించి. సో ఇవన్నీ దివ్యాంగులు అనేటువంటి జాబితాకు వస్తుంది. సో కేవలం మనకు ఒక వ్యక్తి తాను దివ్యాంగుడుగా భౌతికంగా కనిపించడంలోనే మాత్రమే కాకుండా మరి మానసికంగా కూడా కొంతమందిని చూసినట్లయితే వారు మైండ్ సరిగా లేకపోవడము, లేదంటే మానసిక స్థితి సరిగా లేకపోవడం, ఇలాంటి వారు కూడా ఉంటారు. సో వాళ్ళని కూడా మెంటల్లీ ఇల్నెస్, లేదంటే ఇప్పుడు వాళ్ళని కూడా దివ్యాంగులు అనేటువంటి జాబితాలో చేర్చబడతారు. సో శారీరకంగా, మానసికంగా. సో శారీరకంగా మనం చూసినట్లయితే శారీరకంగా ఉన్నటువంటి వాళ్ళు కాళ్ళు, చెవి, లేదంటే కళ్ళు, ఈ విధమైనటువంటి అన్ని కూడా మనము గమనించి మనం గుర్తించినప్పుడు వాళ్ళు దివ్యాంగులు అనేటువంటి వాటిగా ఉంటాం. సో అదేవిధంగా మానసికమైనటువంటి స్థైర్యం సరిగా లేదు, సో ఒక పర్సన్కి, ఒక వ్యక్తికి తను అండర్స్టాండింగ్ కెపాసిటీ కానీ, ఆలోచన శక్తి కానీ, నిర్ణయం తీసుకునేటువంటి శక్తి కానీ ఇవన్నీ లేనప్పుడు, సరైనటువంటి కెపాసిటీ లేనప్పుడు కూడా వాళ్ళు కూడా మెంటల్లీ కూడా ఫిజిక్ కానప్పుడు డిసేబిలిటీ అనేటువంటి జాబితాలో వాళ్ళు వస్తారు. సో వీళ్ళిద్దరిని మనము డిసేబిలిటీ అనేటువంటి వాటికి చెప్పవచ్చు.
సార్ చంద్రశేఖర్ గారు, నిజంగానే దివ్యాంగులు అంటే రెండు రకాలే అంటారా? ఎన్ని రకాలు ఉన్నారు మొత్తంగా దివ్యాంగులు?
భారతదేశంలో దివ్యాంగులు అనేది 7 రకాలుగా విభజించబడింది. ఒకటి విజన్ ఇంపైర్మెంట్ అంటారు, అంటే కంటి చూపు లేకపోవడం ఒకటి.
ఓకే
ఇంకొకటి deaf and hard and of hearing అని చెవుడు అనమాట.
okay, deaf and okay
Deaf and చెవుడు అనేది జనరల్గా పుట్టుకతో వస్తుంటుంది. మధ్యలో కూడా ఈ షుగర్, బీపీ ఇట్లాంటి డిజార్డర్స్ వల్ల వస్తుంటాయి కొన్ని.
okay
తర్వాత మెంటలీ హెల్త్ కండిషన్స్, మెంటలీగా ఏదైనా డిప్రెషన్లో పోయినా కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కండిషన్స్ వచ్చినప్పుడు కూడా మెంటల్ హెల్త్ కండిషన్స్లో కూడా అది కూడా దివ్యాంగుల కింద వస్తుంది.
ఓకే
తర్వాత ఫిజికలీ ఛాలెంజ్డ్ ఉంటుంది. ఫిజికల్గా ఏదైనా రోడ్ ప్రమాదంలో కానీ, ఎక్కడన్నా దెబ్బలు తగిలినప్పుడు కానీ, అంటే చేతులు కాళ్ళు కోల్పోవడం ఇట్లాంటివి జరిగినప్పుడు అవి ఫిజికలీ ఛాలెంజ్డ్ కింద వస్తుందన్నమాట. తర్వాత ఎక్వైర్డ్ బ్రెయిన్ డిజార్డర్ అని అంటుంది. అంటే దెబ్బలు తగిలినప్పుడు బ్రెయిన్లో ఈ కండరాలు పనిచేయకపోవడం వల్ల ఇది డిజబిలిటీ వచ్చేస్తుంది. డిజబిలిటీ వచ్చినప్పుడు ఇట్లా 7 రకాలుగా భారత ప్రభుత్వము 7 రకాలుగా విభజించిందన్నమాట.
okay okay sir. Sir Hanuman Nayak గారు, మరి మనకి మానసిక వికలాంగులకి అలాగే దివ్యాంగులకి మధ్య తేడా ఏంటంటారు?
చూడండి, మానసిక వికలాంగులు, దివ్యాంగులు మనం ఇందాక చెప్పినట్లు, సార్ చెప్పినట్లు ఈ దివ్యాంగుల్లో రెండు జాబితాలుగా విభజించి చెప్పాము. సో ఒకటి భౌతికంగా ఒక వ్యక్తిని చూసినప్పుడు దృష్టి లోపము, లేదంటే వినికిడి లోపము, లేదంటే కాళ్ళు చేతులు ఇక్కడ సరిగా లేకపోవడము, ఇవన్నీ చూసినప్పుడు అంటే భౌతికంగా మనం గుర్తించదగినటువంటి దివ్యాంగులు ఇవన్నీ వాళ్ళు. సరే, ఇలాంటి వాళ్ళందరూ కూడా దివ్యాంగులే. సో వాళ్ళ వాళ్ళ పర్సంటేజ్ని బట్టి వాళ్ళ దివ్యాంగుల జాబితాలో అనేటువంటి చేర్చబడతారు. తర్వాత కంటికి కనబడరు, మరి వ్యక్తులు బాగానే కనిపిస్తారు చూడడానికి, వాళ్ళ మానసిక స్థితి సరిగా ఉండదు, వాళ్ళకి ఆలోచన శక్తి సరిగా ఉండదు, వాళ్ళ నిర్ణయం తీసుకునేటువంటి శక్తి సరిగా ఉండదు. ఇవన్నీ కూడా మెంటలీగా వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ అంతర్గత సంబంధమైనటువంటివి ఉన్నాయి. సో కొంతమంది మనం చూస్తుంటాం, వాళ్ళు మాట్లాడేది వాళ్ళు చేసేటువంటిది ఏది కూడా వాళ్ళకి తెలియదు. లేదంటే వాళ్ళ ఎప్పుడు కూడా ఒక గార్డెన్ అనేటువంటి వాళ్ళ యొక్క కస్టడీలో కంటిన్యూస్గా వాళ్ళు కేర్ తీసుకుంటూ ఉండాలి. సో ఫిజికల్గా మనం చూసినట్లయితే కొంత వ్యక్తులను భౌతికంగా మనం చూస్తే డిసేబిలిటీ గుర్తించవచ్చు, కొంతమందికి మనం చూసినా కానీ గుర్తించకపోవచ్చు. ఎందుకంటే అది వాళ్ళకి కాంపిటెంట్ అథారిటీ మెడికల్ బోర్డు వారు మాత్రమే దాన్ని సర్టిఫై చేసి చేయగలరు. అది సో ఈ రకంగా రెండు రకాలు, ముఖ్యంగా ఈ రెండు రకాలు సార్ చెప్పినట్లు కూడా అనేక విభజించినప్పుడు కూడా మొత్తం కవర్ అయ్యేటువంటి ఈ రకం మెంటల్లీ ప్లస్ ఫిజికల్లీ ఈ రెండు మొత్తం కవర్ అవుతుంది.
సార్, అసలు మరి వీళ్ళ కోసం ఎలాంటి చట్టాలు ఉన్నాయంటారు?
ఇవి దివ్యాంగుల గురించి భారత ప్రభుత్వము ఉభయ సభల్లో పార్లమెంట్లో 2016లో ఒక చట్టం తీసుకురావడం జరిగింది మేడం. దీంట్లో ఆ చట్టంలో వీళ్ళకి ఫ్రీడము, కొన్ని ఫెసిలిటీస్ కల్పించబడింది. అందువలన కొంత బెనిఫిట్స్ కూడా వాళ్ళకి ఇవి ఈ చట్టం ద్వారా కల్పించబడ్డాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా ఈ చట్టం అనేది అన్ని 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 రంగాల్లో, అన్ని రంగాలంటే ఉద్యోగం కానీ, తర్వాత మిగతా సౌకర్యాలు ఏ ఉంటాయో అన్నిట్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించబడింది. వీళ్ళకి ఎక్కువగా భారతదేశంలో ఏంటంటే వీళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉండడం వల్ల కొంత గవర్నమెంట్ కూడా దృష్టిలో ఉంచుకొని వారికి కొన్ని ఫెసిలిటీస్ కల్పించబడింది. దానిలో భాగంగా కూడా వాళ్ళకి ఎక్కువగా స్వేచ్ఛను ఇవ్వడం కానీ, ఉద్యోగాల్లో కానీ, తర్వాత వీళ్ళకి బస్ సౌకర్యాలు కానీ, రిజర్వేషన్ బస్ సౌకర్యాలు కానీ, రైల్వేల్లో కానీ కొంత పర్సంటేజీ ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల్లో 4 నుండి 4% 5% వరకు వాళ్ళకి రిజర్వేషన్ కల్పించబడింది.
ఓకే సార్, మరి భారత ప్రభుత్వం వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తుందంటారు?
ఇందాక సార్ చెప్తున్నట్లు సో దివ్యాంగులకు సంబంధించినటువంటి చట్టం గురించి సార్ మంచిగా వివరించారు. So the rights of persons with disables act 2016. So ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందంటే తమకు ఉన్నటువంటి హక్కులు అనేటువంటి కంపల్సరీ తెలుసుకోవాలి. ఎప్పుడైతే దివ్యాంగులైనటువంటి వారు తమకున్నటువంటి హక్కుల గురించి వాళ్ళు ఒక అవేర్నెస్ ఉంటారో, తెలుసుకొని ఉంటారో, వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ ఉంటాయి, సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి కూడా పూర్తి అవగాహన ఉంటుంది. So the rights of the persons with disables act 2016 అనేటువంటిది ఇది ఒక యూనిఫామ్గా వరల్డ్ వైడ్గా యునైటెడ్ నేషన్స్ నుంచి మన భారతదేశం, భారత ప్రభుత్వం కూడా ఆ ట్రీటీలో ఒక సంతకం సిగ్నేచర్ అనమాట. సో అక్కడ నుంచి అడాప్ట్ చేసి అంటే యూనిఫామ్గా మొత్తం ఎంటైర్ వరల్డ్లో కూడా డిసేబుల్ పర్సన్స్ని కూడా వాళ్ళని కూడా అన్టచబుల్గా చేయకూడదు, వాళ్ళు కూడా సమాజంలో ఒక్కరే అనేటువంటి విషయానికి తీసుకొచ్చి వచ్చినటువంటిదే ఈ డిసేబుల్ యాక్ట్ అనమాట. సో ఈ యాక్ట్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా డిసేబుల్ పర్సన్స్ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళకి రైట్స్ అనేటువంటివి ఉన్నాయి. సో సాధారణంగా ఒక పౌరుడు మంచి ఆరోగ్యంగా భౌతికంగా మంచిగా ఉన్నటువంటి వ్యక్తికి ఎలాంటి రైట్స్ అయితే భారత రాజ్యాంగం ఇచ్చిందో అదే సమానమైనటువంటి హక్కు, స్వేచ్ఛ సమస్తం కూడా దివ్యాంగులైనటువంటి వారికి కూడా ఇవ్వబడింది. సో అన్టచబిలిటీ కానీ ఇలాంటివి ఏది కూడా డిసేబిలిటీ పర్సన్స్ పైన అవన్నీ ఎవరు కూడా చేయకూడదు. అంటరానితనం కానీ ఇలాగ చూడకూడదు, అవమానించడం, కించపరచడం ఇవన్నీ కూడా చట్టం ద్వారా నిషేధించబడ్డాయి ఇవన్నీ. సో ఒక దివ్యాంగమైనటువంటి వ్యక్తి సాధారణ వ్యక్తి కంటే ఏమాత్రం తక్కువ కాదు. చట్టం దృష్టిలో అందరు సమానమే, భారత రాజ్యాంగం దృష్టిలో అందరు సమానమే,
సార్, మరి భారత ప్రభుత్వం వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు కానివ్వండి, మామూలు ప్రైవేటు ఉద్యోగాలు కానివ్వండి, వీళ్ళకి అసలు ఎలాంటి రిజర్వేషన్స్ అనేవి కేటాయిస్తుందంటారు?
ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారము 21 ఆర్టికల్ ప్రకారము వీళ్ళకి జీవించే హక్కు మొదటిగా ఉంటుంది. సమాజంలో, సొసైటీలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా జీవించే హక్కు వీళ్ళకు ఉంటుంది. దీనిలో భాగంగా వీరికి రిజర్వేషన్స్ అనేవి ఉద్యోగాల్లో 4% ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషన్ వాటిలో 4 to 5% education reservation ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా వేరే వేరే అనేక విధాలకు కూడా వాళ్ళకి రిజర్వేషన్లో కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. ఆ ప్రొవిజన్స్ ప్రకారం వాళ్ళకి కొన్ని హక్కులైతేమి, సార్ చెప్పినట్టు హక్కులైతేమి, తర్వాత వారికి కొన్ని సౌకర్యాలు కూడా భారత ప్రభుత్వము ఇవ్వబడింది. దానిలో భాగంగా వీరికి ఎక్కువగా సార్ చెప్పినట్టుగా అన్టచబిలిటీ ఇట్లా లేకుండా భారత రాజ్యాంగం ప్రకారము అందరూ దివ్యాంగులైనా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా అందరూ చట్టం ముందు అందరూ సమానం.
సమానం.
ఓకే సార్, మరి వీళ్ళకి ఎలాంటి స్కీమ్స్ వర్తిస్తాయంటారు? ఎలాంటి స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి?
ముఖ్యంగా మనం గమనించినట్లయితే డిసేబుల్డ్ పర్సన్స్కి మినిమం 40% అనేటువంటి డిసేబిలిటీ ఉండాలి. సో ఈ మినిమం 40 అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి లబ్ధి ఏదైనా పొందడానికి సో ఒక డిసేబుల్ పర్సన్కి ఏమాత్రం ఉండాలి అంటే మినిమం 40% అనేటువంటి డిసేబిలిటీ ఉండాలి.
అంటే వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉన్నాయనేది మీరు చెప్తున్నారు స్కీములు పొందాలి అంటే.
అయితే ఇక్కడ మనం ఆ స్కీమ్లు పొందడానికి ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు కానీ బెనిఫిట్స్ అని పొందడానికి మినిమం 40% అనేటువంటి డిసేబిలిటీ ఉండాలి.
ఓకే,
సో ఈ 40% డిసేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం నుంచి రాయితీ పొందేటువంటి సౌకర్యం ఇక్కడ వెసులుబాటు అనేటువంటిది ఉంది.
అర్హత ఉంటుంది.
మనం ముఖ్యంగా గమనించినట్లయితే రైల్వే స్టేషన్స్లో కానీ బస్ స్టాండ్స్లో కానీ మనం చూసినట్లయితే వాళ్ళకు ఒక ప్రత్యేక సదుపాయం, వాళ్ళకు ఉన్నటువంటి ల్యాబొరేటరీస్, టాయిలెట్స్ కానివ్వండి, వాళ్ళకు కొంతమంది చూస్తుంటాం మనం గుడి వారికి నడపడానికి ఒక మార్గదర్శిగా మనం చూసినట్లయితే వాళ్ళు వాళ్ళ వాక్ స్టిక్ని పట్టుకొని కూడా వాళ్ళు తిన్నగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఒక సపరేట్ లైన్ అనేటువంటి మార్బుల్లోనే గీయబడింది. అలాగే మెట్రో స్టేషన్లో కానీ రైల్వే స్టేషన్స్లో కానీ తర్వాత చూసినట్లయితే ఇంకా మనం వాళ్ళకి ఇచ్చేటువంటి ల్యాబొరేటరీస్ విషయంలో కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి సదుపాయము మరి దివ్యాంగులకు ఇవ్వబడింది. అదేవిధంగా మనం చూసినట్లయితే రైల్వే రిజర్వేషన్స్లో కూడా వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి చాలా హైయెస్ట్ డిస్కౌంట్ అనేటువంటి ప్రైస్తో టికెట్ కూడా వాళ్ళు తీసుకోవచ్చు. సో అదేవిధంగా ఎస్కాట్ కూడా ఒకరిని వాళ్ళు పెట్టుకోవచ్చు. సో ఏదైతే టికెట్ రాయితీ టికెట్ ఒక డిసేబుల్ పర్సన్ పొందుతున్నాడో అదే రేట్కి ఒక ఎస్కాట్ కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎందుకంటే డిసేబుల్ పర్సన్ తనంతట తాను వెళ్ళలేడు కదా, మూవ్మెంట్ అనేటువంటిది అంత సాధ్యం కాదు కాబట్టి సో అతనికి ఒక ఎస్కాట్ కూడా పెట్టుకోవచ్చు.
అవును, ఎస్.
సో ఇప్పుడు ఈ ట్రావెలింగ్స్ రైల్వేలో కానీ బస్సు ప్రయాణంలో కానీ ఇలాంటప్పుడు తర్వాత వాళ్ళకు ఒక సపరేట్ బోగీలు ఉంటాయి రైల్వేస్లో కూడా. మనం బస్సులో కూడా ఎలాగైతే టికెట్ కన్సెషన్స్ ఉన్నాయో రైల్వేలో కూడా అలాగే ఉంటాయి. వాళ్ళకి సపరేట్ టాయిలెట్స్ ఇవన్నీ కూడా సౌకర్యాలు అనేటువంటి కల్పించినట్టు. తర్వాత ఎడ్యుకేషన్ విషయంలో కూడా, ఫిజికల్ యాక్టివిటీస్లో కూడా, మెడికల్లో కూడా ప్రభుత్వం అనేకమైనటువంటి సదుపాయాలు కల్పించడం జరిగింది.
సార్, మరి భారత ప్రభుత్వం వారు వీళ్ళ కోసం ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా తెలపడం జరిగిందంటారా?
ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు భారతదేశంలో ఎక్కువగా వీళ్ళు కొన్ని సదుపాయాలు కల్పించడం ద్వారా వీళ్ళు కొంత బెనిఫిట్స్ ఉద్యోగాలు అయితేమి, తర్వాత వీళ్ళకి కొంత రిజర్వేషన్ అనేది కల్పించడం వల్ల వీళ్ళు ఎక్కువగా అందరితో సమానంగా జీవించడానికి ఉపయోగపడుతుంది. వీరు అంటే మామూలుగా ఉన్న సాధారణ వ్యక్తులతో కూడా అందరితో సమానంగా వాళ్ళు అన్ని విధాల రైట్స్ పొందడం జరిగింది. భారత ప్రభుత్వం వారికి కొత్త చట్టాలు కూడా ప్రత్యేకంగా రూపొందించబడడం జరిగింది. 2016 చట్టం ప్రకారము చాలా బెనిఫిట్స్ కూడా వాళ్ళకు అందుతూ ఉన్నాయి.
సార్, అసలు మరి ఈ అంగవైకల్యం ధృవీకరణ పత్రం అసలు ఎలా పొందాలంటారు?
చూడండి, చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి తను అంగవైకల్యానికి ఉన్నాడు, దివ్యాంగుడుగా ఉన్నాడంటే తనకు ముందు గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి లబ్ధులు ఏదైనా పొందాలంటే ముందు తాను ఒక సర్టిఫికేట్ అనేటువంటిది కావాలి. ఓకే, పర్సన్స్ విత్ డిసెబిలిటీ అన్నప్పుడు ఒక సర్టిఫికేట్ అనేటువంటిది కంపల్సరీ ఉండాలి. సో ఇక్కడ వచ్చేసరికి సర్టిఫికేట్ అనేటువంటి కాంపిటెంట్ మెడికల్ బోర్డు వారు జారీ చేస్తారు. వాళ్ళు ఫిజికల్లీ, మెంటల్ ఇవన్నీ కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఎగ్జామిన్ చేసి ఈ మెడికల్ బోర్డు ఏదైతే ఉందో భారత ప్రభుత్వం యొక్క రూల్స్ మేరకు ఈ ప్రభుత్వం నియమించినటువంటి నియమ నిబంధనల ప్రకారంగా డిసేబుల్ పర్సన్స్ మెడికల్ బోర్డుని లేదంటే దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ని, ప్రభుత్వ హాస్పిటల్ని దర్శించినప్పుడు అక్కడ ప్రాపర్ అప్లికేషన్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని ఫైల్ చేసినప్పుడు మరి మెడికల్ బోర్డు వారు ఎగ్జామిన్ చేస్తారు. ఎగ్జామిన్ చేసిన తర్వాత మరి ఎంత శాతం వీళ్ళకి డిజబిలిటీ ఉంది అనేటువంటి దాన్ని నిర్ధారించి ఒక సర్టిఫికేట్ రూపంలో డిజేబుల్ పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క సర్టిఫికేట్ని తీసుకున్న తర్వాత వాళ్ళు డిజేబుల్ పర్సన్స్ వాళ్ళకు ఉన్నటువంటి రెమెడీస్ కానివ్వండి, లేదంటే ప్రభుత్వం నుంచి వాళ్ళకు వచ్చేటువంటి రాయితీలన్నీ కూడా ఈ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓకే సార్, చంద్రశేఖర్ గారు, మామూలుగా దివ్యాంగులు అనేది వీళ్ళ ఈయన చెప్పినట్టుగా సర్టిఫికేట్ రాకముందు ఎగ్జామ్ చేస్తే ఎగ్జామినేషన్లో ఓకే ఈ అబ్బాయి బాగుపడగలడు అని అనుకున్నప్పుడు అక్కడ మనకి డిజేబిలిటీ సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉంటుందా ఉండదా? ఎందుకంటే మళ్ళీ తిరిగి తన ఆరోగ్యాన్ని కోలుకునే పరిస్థితిలో వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పిస్తారా నిజంగా?
వాళ్ళకి ఇప్పుడు మెడికల్ బోర్డు వారు నిర్దిష్ట పరిణామాల ప్రకారం వాళ్ళు సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తుంటారు మేడం. దాంట్లో ఆ బోర్డులో అనేది ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ అనే ఉంటాడు. ఆ డాక్టరు నన్ను ఎగ్జామిన్ చేసి ఈయనకి ఎంత పర్సంటేజ్ వరకు డిజబిలిటీ ఉంది, 30%, 20%, 80%, 70%, ఆ డిజబిలిటీ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి కొన్ని భారత ప్రభుత్వము అందించే బెనిఫిట్స్లో భాగంగా కొంత వాళ్ళకి ఉపయోగం ఉంటుందన్నమాట. కాకపోతే 80% ఎక్కువ ఉన్న వాళ్ళకి పెన్షన్ రూపంలో గవర్నమెంట్ కొంత ఇస్తుంటుంది.
పర్సన్స్ విత్ డిసేబిలిటీ అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే మీరు చెప్పినట్లు మంచి క్వశ్చన్ చేశారు. ఒక పర్సన్ డిసేబుల్గా ఉన్నాడు, అది తాత్కాలికంగా పర్మనెంట్ అనేటువంటి నిర్ధారణ. సో ఎప్పుడైతే ఈ డిసేబుల్ పర్సన్ కాంపిటెంట్ బోర్డుని కానీ హాస్పిటల్స్ కానీ అప్లై చేసినప్పుడు బోర్డు వారు, మెడికల్ బోర్డు వారు ఎగ్జామిన్ చేస్తారు. ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎస్ ఈ పర్సన్కి టెంపరవరీ డిసేబుల్మెంట్ ఉంది అన్నప్పుడు అక్కడ ఏంటంటే ఒక సర్టెన్ పీరియడ్ వరకు ఆ సర్టిఫికేట్ వ్యాలిడిటీకి ఇస్తారన్నమాట.
Yes.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి 40% 50% ఉందనుకుందాం. ఆ 40% 50% అనేటువంటి దాన్ని సర్టిఫికేట్ జారీ చేసేటప్పుడు మెడికల్ బోర్డు వారు ఏం చేస్తారంటే ఒక సర్టెన్ టైం పీరియడ్ పెడతారు.
Okay.
దాని తర్వాత మళ్ళీ రివైజ్ చేస్తారు ఆ సర్టిఫికేట్ని. సో మళ్ళీ ఆ పర్సన్, ఆ డిసేబుల్ పర్సన్ ఆ కాంపిటెంట్ బోర్డు ముందు వెళ్ళినప్పుడు మళ్ళీ ఎగ్జామిన్ చేసి ఒకవేళ తగ్గిందా లేదంటే ఇప్పుడు డిసేబుల్ అనేటువంటి వాళ్ళు పెరగడం జరిగిందా అనేటువంటి దాన్ని పరీక్షించిన తర్వాత ఎస్ పెరిగిందంటే కనుక ఆ డిసేబుల్డ్ అనేటువంటి దాన్ని మళ్ళీ ఆ సర్టిఫికేట్ని పర్మనెంట్ సర్టిఫికేట్గా, లైఫ్ సర్టిఫికేట్గా ఇచ్చేస్తారు.
Okay.
సో ఈ విధంగా ఉంటుంది.
Okay. ఓకే. దాన్ని బట్టే మనకి ఆ పర్సంటేజ్ని బట్టే వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందంటారా?
ఎస్, మినిమం బెనిఫిట్ ఇందాక నేను చెప్పినట్లు మినిమం ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలంటే మినిమం 40% ఉండాలి. సో 40 అండ్ అబోవ్, 70 అంటే ఇంకా మోర్ దెన్ కంప్లీట్గా ఉన్నట్లే భావించబడడం జరుగుతుంది.
40% ఉండాలి. Okay.
ఎక్కువగా పెన్షన్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది గవర్నమెంట్. ఎందుకంటే వాళ్ళు పని చేసుకోలేరు కాబట్టి, వాళ్ళు ఒకరి మీద ఆధారపడాలి జీవించాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకై వాళ్ళు ఓన్గా జీవించడానికి కొంత గవర్నమెంట్ పెన్షన్ రూపంలో వాళ్ళకి నెల నెల ఇంత అమౌంట్ అని చెల్లిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
దాని విధంగా వాళ్ళు కొంత ఎవరి మీద ఆధారపడుకుని జీవించే అవకాశం ఉంది.
ఓకే. సార్, మీరు ఇందాక అన్నారు రైల్వేస్లో కానివ్వండి, లేకపోతే జర్నీస్లో కానివ్వండి, వాళ్ళు అనేది ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కదా.
అవును,
సో వాళ్ళకే కాకుండా వాళ్ళతో పాటు వెళ్ళే వాళ్ళకు కూడా రాయితీ అనేది కేటాయిస్తుందంటారా భారత ప్రభుత్వం?
భారత అవునండి. అయితే ఇక్కడ ఏంటంటే డిజేబుల్ పర్సన్ ఎప్పుడైతే తనకు కాంపిటెంట్ బోర్డు నుంచి సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారో, సో ఇప్పుడు డిసేబుల్ పర్సన్కి ఏదైతే టికెట్ రేట్ ఛార్జ్ చేస్తున్నారో అంటే చాలా హైయెస్ట్ రేట్ ఆఫ్ డిస్కౌంట్ ఉంటుంది. అది చాలా తక్కువ మినిమం టికెట్లో ఉంటుంది ప్రైస్ కూడా. సో అదే సేమ్ ప్రైస్ ఎస్కార్ట్ కూడా ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే disable person along with escort వీళ్ళిద్దరు కలిసి ట్రావెల్ చేయొచ్చు. సో ఈ విధంగా ఉంటుంది.
ఓకే. ఫ్లైట్స్లో కూడా వీళ్ళకి అనుమతి ఉంటుందా? సేమ్ అదే రిజర్వేషన్స్ ఉంటాయి అంటారా?
ఫ్లైట్స్ వచ్చేసరికి ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే బస్సు, ట్రైన్స్ ఈ రెండిట్లు ఉన్నాయి. అయితే భారత ప్రభుత్వం ప్రొవైడ్ చేసేటువంటి అన్ని విషయాల్లో, అన్ని ట్రాన్స్పోర్టేషన్లో కూడా వీళ్ళకు కూడా సౌకర్యాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. అంటే ఎలాంటి సౌకర్యాలు అందిస్తుందంటారు వీళ్ళకి? అంటే ట్రాన్స్పోర్టే కాకుండా మిగతా ఏ సౌకర్యాలు మన ప్రభుత్వం అందిస్తుందంటారు వీళ్ళ కోసం?
ఇందాక చెప్పినట్లు మనం జనరల్గా చూసినట్లయితే ఒకటి విద్యా విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, తర్వాత వాళ్ళు పని చేసుకొని బతకడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, అదే సోషల్ బెనిఫిట్స్లో కానివ్వండి, వాళ్ళు ఉపాధి కల్పించడం విషయంలో కానివ్వండి, సమాజంలో వాళ్ళ డెవలప్మెంట్ విషయంలో కానీ, ఇవన్నిట్లో ఉన్నాయి. సరే, ఇంకొక రకంగా మనం చూసినట్లయితే వీళ్ళకు ఉన్నటువంటి ఇంకా రైట్స్ ఇంకా ఏంటి అంటే వీళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, సమస్య వచ్చిన తర్వాత వీళ్ళు తహసీల్దార్ అప్రోచ్ కావచ్చు.
లేదా పోలీస్ స్టేషన్ అప్రోచ్ కావచ్చు.
ఓకే.
సో తహసీల్దార్ని కానీ పోలీసుని కానీ అప్రోచ్ అయినప్పుడు అక్కడ వాళ్ళకు రిలీఫ్ రెమెడీస్ అనేటువంటి ఉంటుంది.
సార్ అన్నట్టుగా మనకి ఏమన్నా వాళ్ళకి సమస్యలు వచ్చాయనుకోండి, భూ సమస్యలు కానివ్వండి, లేకపోతే స్థల సమస్యలు కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ఎక్కడైనా వాళ్ళు దివ్యాంగులు అని చెప్పి చిన్న చూపు జరగడం ఇప్పటికీ మనం సమాజంలో చూస్తున్నాం. అలాంటి పరిస్థితిలో మరి పోలీస్ వాళ్ళు కానివ్వండి, ఎలాంటి చట్టాలు కానివ్వండి వాళ్ళకి వర్తింపజేస్తారంటారు?
ఇప్పుడు చట్టం అనేది దివ్యాంగులని కానీ, లేకపోతే సాధారణ వ్యక్తులని కానీ, గొప్ప వాళ్ళని కానీ, పేదవాళ్ళని కానీ ఇటువంటి తేడా ఏముండదు, అందరికీ సమానంగానే ఉంటుంది. ఇప్పుడు దివ్యాంగులు పోయి కంప్లైంట్ ఇస్తే కంపల్సరీ తీసుకుంటారు, వాళ్ళకి ఆ రైట్ ఉంది.
ఓకే.
వాళ్ళు ఆర్టికల్ 21 ప్రకారం వాళ్ళకి అన్ని ఫ్రీడమ్, అన్ని రైట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ విధంగా వాళ్ళు చేసుకోవచ్చు. తర్వాత ఆర్టికల్ 22(1) కింద కూడా వాళ్ళు చేసుకోవచ్చు. అవసరమైతే ఒకవేళ వీళ్ళ మీద అనవసరంగా కేసులు పెట్టి బనాయించి అనవసరంగా జైల్లో పెట్టినా కూడా వీళ్ళు అడగొచ్చు, ఎందుకు నన్ను చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు చేస్తున్నారు, మేము దివ్యాంగులమని చిన్న చూపు చూస్తున్నారా అని ప్రశ్నించే హక్కు వాళ్ళకి చట్టం కల్పించింది, ఆ రాజ్యాంగం కూడా కల్పించింది వాళ్ళకి.
Okay.
అందువల్ల వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సమానం, మామూలు జనరల్గా సామాన్యులు ఎట్టున్నారో వాళ్ళకి కూడా అన్ని విధాలా ఉంటాయి. వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు, తర్వాత ఒకరి మీద చర్య తీసుకోమని అడగవచ్చు, అన్ని విధాల హక్కులు ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
భారత రాజ్యాంగం వాళ్ళకి హక్కులు కల్పించింది, చట్టం కూడా వాళ్ళకి చట్టం హక్కులు కల్పించింది. కాబట్టి ఆ చట్ట ప్రకారము వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిందే. వీళ్ళు దివ్యాంగులని లేకపోతే వేరే వాళ్ళని వీళ్ళని అట్లాంటి తేడా చూపించడానికి లేదు.
Okay.
ఒకవేళ అటు తీసుకుంటే వాళ్ళ మీద కొద్ది సివియర్ యాక్షన్ కూడా తీసుకోబడుతుంది. ఎందుకంటే అటువంటి తారతమ్యాలు ఏముండదు, అందరు సమానమే.
ఓకే. సార్, మామూలుగా మీరు స్వచ్ఛంద సంస్థ మెంబర్ కాబట్టి నిజంగానే ఇప్పటికీ దివ్యాంగుల మీద ఎలాంటి చిన్న చూపు లేకుండా సమాజంలో వాళ్ళు కూడా అందరిలాగే బతకగలుగుతున్నారటారా?
ఎస్, మంచి క్వశ్చన్ వేశారు మీరు. చూసినట్లయితే ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు తను దివ్యాంగుడుగా లేదంటే దృష్టి లోపము, లేదంటే చేతులు సరిగ్గా లేవడము, కాళ్ళు సరిగ్గా లేకపోవడము, ఇవన్నీ చూస్తుంటాం. సో ఇవన్నీ కూడా భౌతికంగా అతను ఎలా కనిపిస్తున్నాడని చూస్తున్నాం. సో ఇంటలెక్చువల్గా అతనికి ఉన్నటువంటి తెలివితేటలు కానీ జ్ఞానాన్ని మనం చూసినట్లయితే మనము అరే మనకందరికీ కూడా కాళ్ళు చేతులు అన్నీ మంచిగా మనం ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మనకంటే ఎక్కువ టాలెంట్స్ ఉన్నాయి, వీళ్ళకి ఎక్కువ మనకంటే కూడా కొన్ని రకాలుగా మంచి గిఫ్ట్స్ ఉన్నాయి, వీళ్ళు కొత్త ఇన్నోవేటివ్ మోడల్స్గా ఉన్నారు, చాలా చాలా బాగుంటాయి.
ఐడియాస్ చాలా ఉంటాయి.
మనం కొన్నిసార్లు గమనిస్తుంటాం టీవీ ప్రోగ్రాంలు అక్కడ ఇక్కడ చూసినప్పుడు సింగింగ్ కాంపిటీషన్లో కానీ వాళ్ళు కానీ మనకు అన్ని విషయాల్లో మనం కరెక్ట్గా ఉన్నాం అనుకున్న మనకు కూడా అంత టాలెంట్స్ అనేవి ఉండవు, కానీ వాళ్ళకి అంత ఉంటుంది.
ఎస్ ఎస్, అవును, డ్రాయింగ్ కానివ్వండి. ఎస్.
అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి ఏదో శరీరరీతిగా ఆకృతిగా కాళ్ళు, చేతులు, దృష్టి, వినికిడి ఇవి మాత్రమే కాదు, కానీ అతని యొక్క మానసిక స్థితి కూడా చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా చూసినట్లయితే ఒక వ్యక్తిని గౌరవించేటప్పుడు మీరు భౌతికంగా ఒక వ్యక్తి ఇతని కాలు సరిగా లేదు, చేతులు సరిగా లేదు, లేదా దృష్టి లోపం ఉంది, లేదంటే వినికిడి లోపం ఉంది అనేటువంటి ఒక అంటరానితనంగా మనం చూడకూడదు. కానీ అతనిలో ఉన్నటువంటి టాలెంట్స్, అతనిలో ఉన్నటువంటి కెపాసిటీస్ ఇవన్నీ చూసినట్లయితే అతనిలో ఒక విస్తీర్ణమైనటువంటి లేదంటే సమాజానికి అనేక రకంగా ఉపయోగపడేటువంటి అనేకమైన తలాంతులు అతనిలో ఉంటాయి.
ఓకే
ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఒక వ్యక్తి పుట్టుకతో మనం గమనించినట్లయితే ఎవరు నిజమైనటువంటి అంధుడు, ఎవరు నిజమైనటువంటి వికలాంగుడు అంటే ఎవరైతే తెలివి, జ్ఞానం ఇవన్నీ లేడో వాళ్ళని మనం ఒక రకంగా చెప్పవచ్చు. కానీ వాస్తవతలో చూసినట్లయితే దివ్యాంగులైనటువంటి వారు, భౌతిక దివ్యాంగులైనటువంటి వారు సమాజంలో ఏ విషయంలో కూడా తక్కువ కాదు, వాళ్ళు సమాజంలో అందరితో పాటు సమానమే.
సార్, ఇప్పుడు మనకి ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. అంటే ఒక కులం గురించి మాట్లాడితే ఆ కేసులు మనం వేయచ్చు. అలాగే ఇక్కడ దివ్యాంగులు అని పర్టికులర్గా వాళ్ళని దూషణకు కానివ్వండి, నిందలకు కానివ్వండి గురి చేసినప్పుడు వాళ్ళకి కూడా స్పెషల్ చట్టాలు ఉన్నాయంటారా? వాళ్ళు కూడా స్పెషల్ కేసులు వేసుకోవచ్చు అంటారా?
ఇప్పుడు సాధారణ పౌరులకి ఏ చట్టాలు ఉన్నాయో వాళ్ళకు కూడా అవే చట్టాలు ఉన్నాయి మేడం. వాళ్ళకి సాధారణ పౌరులకు వేరు, వీళ్ళకి వేరు అనేది ఏం లేదు రాజ్యాంగం వల్ల.
ఓకే
కానీ క్రిమినల్ ప్రొసీజర్ 1973 యాక్ట్ ప్రకారం కానీ వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళని సపరేట్ చేయడము కానీ, లేకపోతే వీళ్ళని సపరేట్గా వేరే కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసుల కిందని కానీ, లేకపోతే దివ్యాంగుడని, లేకపోతే ఎస్సీ అని కానీ ఎస్టీ అని కానీ కేసు పెట్టడం అనేది పెట్టినా దాని మీద చర్య తీసుకోవచ్చు, కంప్లైంట్ చేయొచ్చు, కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. అన్నీ సాధారణ పౌరులకు ఎలాంటి హక్కులు ఉంటాయో, ఎలాంటి ఇవి ఉంటాయో వాళ్ళకు కూడా సమానంగా ఉంటాయి. వాళ్ళు అన్ని విధాలా ఛాలెంజ్ చేస్తారు.
ఓకే
అందువల్ల కాబట్టి వాళ్ళకేం సపరేట్గా ఏమి ఉండదు. కోర్టులు కూడా ఎక్కడైనా కానీ కోర్టులో వాళ్ళకి అటువంటి వేరే సపరేట్ చేయడం, ఇట్లాంటి దివ్యాంగులని ఒక తీర్పు, సాధారణ పౌరులను ఒక తీర్పు, ఉన్న వాళ్ళని ఒక తీర్పు, లేని వాళ్ళని ఒక తీర్పు అట్లా ఉండదు. అందరికీ సమానంగా చట్ట ప్రకారం అందరికీ సమానులే, అందరు చట్టం ముందు అందరు సమానులే. చట్ట ప్రకారము వాళ్ళకి ఏమేమి కల్పించబడినటువంటి అన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తాయి. చట్ట ప్రకారం వాళ్ళకి అన్ని హక్కుల ప్రకారం వాళ్ళు ఛాలెంజ్ చేసుకోవాలి.
ఓకే సార్, మీరు అన్నారు వాళ్ళకి స్పెషల్ టాలెంట్స్ ఉంటాయండి అని చెప్తూ అంటున్నారు కదా. స్పోర్ట్స్లో కూడా మనకి వాళ్ళకి స్పెషల్ కోటాలు ఉంటున్నాయి కదంటే వాళ్ళకు కూడా కాంపిటీషన్స్ అనేవి జరుగుతున్నాయి.
అవును, అవును, అవును,
మనము మొన్న ఆర్చరీలో ఒక ఆవిడ మంచి టాలెంట్ చూపించడం కూడా జరిగింది.
అవును.
మరి వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్స్ ఉంటాయంటారు స్పోర్ట్స్కి సంబంధించి?
ఎస్, ఇందాక సార్ చెప్పినట్లు ఎడ్యుకేషన్లో ప్లస్ జాబ్స్లో అన్నింటిలో కూడా 4-5% అనేటువంటిది ప్రభుత్వం నుంచి ఇక్కడ రిజర్వేషన్స్ అనేటివి ఉన్నాయి. ముఖ్యమైనది ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నేను ఒక చిన్న పాటలో నేను విన్నది అంటే కొంతమంది యువకులు పుట్టుకతో గుడ్డివారంట. ఇక్కడ చూసినట్టయితే గుడ్డితనం అనేటువంటిది నేను డిజేబుల్ పర్సన్స్కి స్పెషల్గా చెప్పేది ఏంటంటే మీకు ఎవరైనా కానీ మిమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారా, లేదంటే సమాజంలో కానీ ఇంట్లో కానీ మీకు ఎవరైనా తక్కువ చూపు చూస్తున్నారంటే డిజేబుల్ అనేటువంటిది ఎవరైతే మిమ్మల్ని విమర్శిస్తున్న వారు వాళ్ళ మానసిక స్థైర్యం సరిలేదు కాబట్టి విమర్శిస్తుంటారు.
సో అందుకని ఆ పాట ఇప్పటికి నా మనసులో ఏం గుర్తుందంటే, కొంతమంది యువకులు పుట్టుకతో గుడ్డి వాళ్ళంటే వాస్తవంగా చూసినట్టయితే వాళ్ళ కళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ పరిపక్వత అనేటువంటిది లేదు. కానీ ఏదో మేము మాకు కాలు సరిగా లేదు, దృష్టి లోపం ఉంది, వినికిడి లోపం ఉందని ఏమాత్రం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వీటన్నిటికంటే మీ మానసిక స్థైర్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నేను ఈ విధంగా ఎంకరేజ్ చేస్తాను. వాస్తవానికి ఇదే ఒక వ్యక్తికి కావాల్సింది స్థైర్యము, ధైర్యం, ఇవి అన్నీ కావాలి. సో వైకల్యం అనేటువంటిది సరే, వైకల్యం ఉన్నంత మాత్రాన ఎంతమంది బ్రతకడం లేదు, ఎంతమంది సాధించడం లేదు, గొప్ప గొప్ప విజయాలు సాధిస్తున్నారు ఈ రోజులు చూసినట్లయితే.
ఇప్పుడు దివ్యాంగులకి వాళ్ళకి స్పెషల్ టాలెంట్స్ ఎక్కువ ఉంటాయి. జనరల్ సాధారణ పౌరుల కంటే కూడా వాళ్ళకి ఎక్కువ సింగింగ్లా కానీ, స్పోర్ట్స్లా కానీ, లేకపోతే అనేక పెయింటింగ్లా కానీ రకరకాలైనటువంటి కళలు ఎక్కువ ఉంటాయి జనరల్గా. కానీ వాళ్ళు దివ్యాంగులమని వాళ్ళు ఏమి నిరుత్సాహపడి అట్టుండరు. వాళ్ళు సాధారణ పౌరుల కంటే కూడా వాళ్ళకి ఎక్కువ ఇది ఉంటుంది, ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది.
ఓకే,
కాబట్టి వాళ్ళు ముందుకెళ్ళిపోతూ ఉంటారు.
ఈరోజు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఈరోజు దివ్యాంగుల గురించి, దివ్యాంగులకి ఎలాంటి చట్టాలు ఉంటాయి, ఎలాంటి భారత ప్రభుత్వం ఎలాంటి స్కీమ్స్ అందజేస్తుంది అనే అంశాల గురించి మాకు అలాగే మా ప్రేక్షకులకి చాలా చక్కగా వివరించారండి. Thank you Hanuman Naik గారు, thank you Chandrasekhar గారు.
నమస్కారం.
చూసారు కదండి, ఇది వాళ్ళ మన దిశ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
देश भर के 300 से भी अधिक संविधान सभा के सदस्यों की अथक परिश्रम और जोरदार मंथन के बाद भारत के लोगों ने स्वयं को अमृत कलश के रूप में दिया एक नायाब उपहार, संविधान। इसी जीवंत और पवित्र मार्गदर्शिका के बल पर हमें दुनिया का सबसे बड़ा और महान लोकतंत्र होने का गौरव प्राप्त है। 28 राज्यों और 8 केंद्र शासित प्रदेशों सहित 140 करोड़ से भी ज्यादा लोगों की विविधता भरे इस देश को एक सूत्र में पिरोता है हमारा संविधान। संविधान है हमारे देश का महाप्राण, जो हर एक नागरिक को सामाजिक, आर्थिक, राजनैतिक न्याय के साथ साथ प्रतिष्ठा, गरिमा और अवसर की समानता भी प्रदान करता है। गर्व है हमें अपने संविधान पर, जो हमें प्रकाश और आगे बढ़ने की प्रेरणा प्रदान करता है। स्वतंत्रता की 75 साल की गौरवपूर्ण यात्रा हमने इसकी मदद से पूरी।